ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్రకు ఆనుకుని నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో బుధవారం అల్పపీడనం ఏర్పడింది. దీనిపై సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. అల్పపీడనం ఈశాన్య దిశగా పయనించి శుక్రవారం నాటికి వాయుగుండంగా బలపడి మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించనుంది. ఆ తర్వాత ఈశాన్య వాయువ్య బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ క్రమంలో తుఫాన్గా మారి 25వ తేదీ రాత్రి పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ మధ్య తీరం దాటుతుందని కొన్ని మోడళ్లు, బంగ్లాదేశ్ మయన్మార్ దిశగా వెళ్తుందని మరికొన్ని మోడళ్ల ఆధారంగా అంచనా వేశారు. ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్రకు ఆనుకుని నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో బుధవారం అల్పపీడనం ఏర్పడింది. దీనిపై సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. అల్పపీడనం ఈశాన్య దిశగా పయనించి శుక్రవారం నాటికి వాయుగుండంగా బలపడి మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించనుంది. ఆ తర్వాత ఈశాన్య వాయువ్య బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ క్రమంలో తుఫాన్గా మారి ఈ నెల 25వ తేదీ రాత్రి పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ మధ్య తీరం దాటుతుందని కొన్ని మోడళ్లు, బంగ్లాదేశ్ మయన్మార్ దిశగా వెళుతుందని మరికొన్ని మోడళ్ల ఆధారంగా అంచనా వేశారు. ఈ నెల 24వ తేదీ తర్వాత ఏర్పడనున్న తుఫాన్కు ఓమన్ దేశం సూచించిన రీమల్ అని పేరు పెట్టనున్నారు. కాగా గడిచిన 3 రోజులుగా వాయువ్య భారతంలో తీవ్ర వడగాల్పులు కొనసాగుతున్నాయి. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో ఎండ తీవ్రత, ఉక్కపోత కొనసాగుతున్నాయి. ఈ నెల 26వ తేదీ నుంచి వడగాల్పులు వీస్తాయని ఇస్రో వాతావరణ నిపుణుడు హెచ్చరించారు. రానున్న 24 గంటల్లో కోస్తా రాయలసీమల్లో చెదురుముదురుగా వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. నైరుతి రుతుపవనాలు బుధవారం అరేబియా సముద్రం, మాల్దీవులు, కోమరిన్, దక్షిణ బంగాళాఖాతం, అండమాన్ నికోబార్ దీవుల్లో కొన్ని ప్రాంతాలకు విస్తరించాయి. రానున్న 2 రోజుల్లో అండమాన్ దీవులు, అండమాన్ సముద్రంలో మిగిలిన ప్రాంతాలు తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు విస్తరించనున్నాయని ఐఎండీ తెలిపింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో కేరళ పరిసరాల్లో విస్తారంగా కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఇంకా కర్ణాటక, తమిళనాడు, లక్షద్వీప్లో కూడా వర్షాలు పడుతున్నాయి. రానున్న 2-3 రోజుల వరకు వర్షాలు కొనసాగుతాయని నిపుణులు చెబుతున్నారు. ఇప్పటి వరకు ఉన్న మోడళ్ల మేరకు ఈ నెల 31న కేరళలో 4 రోజులు అటు ఇటుగా నైరుతి రుతుపవనాలు ప్రవేశిస్తాయని బుధవారం వాతావరణ శాఖ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. అయితే కొందరు నిపుణులు ఒకరోజు ముందు 30న రుతుపవనాలు కేరళలోకి ప్రవేశిస్తాయని అంచనా వేస్తున్నారు.